Dear all, hope you are doing well. ఇప్పుడు మనము జాన్ వెస్లీ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. జాన్ వెస్లీ పదిహేడు వందల మూడో సంవత్సరం జూన్ పదిహేడో తారీఖున సామ్యుయల్ వెస్లీ, సూసన్న వెస్లీ అనే దంపతులకు జన్మించాడు. సామ్యుయల్ వెస్లీ, సూసన్న వెస్లీ దంపతులకు మొత్తం పంతొమ్మిది మంది సంతానం. అందులో పదహైదవ వాడిగా జాన్ వెస్లీ జన్మించాడు. ఆ పంతొమ్మిది మందిలో పది మంది మాత్రమే బ్రతికారు. వారిలో జాన్ వెస్లీ ఒకరు. జాన్ వెస్లీ కూడా తన ఆరు సంవత్సరముల వయసు ఉన్నప్పుడు భయంకరమైన అగ్ని ప్రమాదంలో మరణించవలసి ఉండెను. కానీ అతని కొరకు గొప్ప ఉద్దేశము కలిగిన దేవుని కృప అతనిని కాపాడెను. వెస్లీ తండ్రి బోధకుడు, తల్లి చిన్న వయసు నుండి బిడ్డలను దేవుని భయభక్తులలో పెంచిన గొప్ప స్త్రీ. జాన్ వెస్లీ దేవుని భయభక్తులందును జ్ఞానమందును పెరుగుచు తన పదహైదవ సంవత్సరంలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చేరి విద్యాభ్యాసం నందు ముందుకు సాగుచుండెను. తన ఇరవై మూడో సంవత్సరానికి, అనగా జాన్ వెస్లీకి ఇరవై మూడు సంవత్సరంలో వయసు ఉన్నప్పుడు మరి ఎంఏ ముగించడమే కాక లాటిన్, గ్రీక్, హిబ్రూ, ఫ్రెంచ్ మొదలగు భాషలలో ఆరితేరిన వాడయను. అనగా ఆ భాషలన్నీ నేర్చుకున్నాడు. వెస్లీ తల్లిదండ్రులు ఇతనిని సేవకు ప్రత్యేకించిరి. అనగా జాన్ వెస్లీని సేవకు పంపాలని తలంపు కలిగి ఉన్నారు. వ్యక్తిగతంగా వెస్లీ అపవిత్రమైన కార్యాలకు చోటు ఇవ్వనందున తాను పరిశుద్ధుడననే అభిప్రాయము కలిగి ఉండెను. తన తండ్రి పాస్టర్ అయినందున మరి తాను కూడా తన తండ్రి సేవలో కొనసాగవలెనని జాన్ వెస్లీ తన్ను తాను సేవకు సమర్పించుకొనెను. ఉదయము సాయంకాలము క్రమంగా బైబిల్ చదువుకొనుటయు చర్చికి వెళ్ళుటయు తన భక్తికి ఆధారం అనుకొనుచుండెను. వ్యభిచారము, దొంగతనము మొదలగు అసహ్యకరమైన పాపములు తాను చేయటలేదు కాబట్టి తాను మంచివాడనని అనుకొనుచుండెను జాన్ వెస్లీ. కానీ తన స్వనీతి, గర్వము, అవిశ్వాసం అనునవి రక్షణకు అడ్డుగా ఉన్నవని అతడు గ్రహించలేకపోయాడు. థామస్ ఏ కేంపస్ రాసిన క్రీస్తు అనుకరణ అను పుస్తకమును చదివిన తర్వాత జాన్ వెస్లీ తన అభిప్రాయమును మార్చుకుని బాహ్య శుద్ధి కంటే అంతరంగ శుద్ధి ముఖ్యమని, నిజమైన భక్తి బహిరంగ క్రియలను చేయుట కాదు కానీ అంతరంగంలో ఉండవలసినదని గ్రహించి దేవుని ముందు తన నీతి క్రియలు మురికి గుడ్డల వంటివని గుర్తించెను జాన్ వెస్లీ. ఆయనను ఇంకను లోతైన రక్షణానుభవం పొందని వాడిగానే ఉండెను కనుక ఆయన పరిచర్యలో ఆత్మలో రక్షింపబడుట చూడలేకపోయెను. కానీ పదిహేడు వందల ముప్పై ఐదో సంవత్సరం అక్టోబరు పద్దెనిమిదవ తారీఖున జాన్ వెస్లీ అతని సహోదరుడైన చార్లెస్ వెస్లీ ఓడలో అమెరికాకు మిషనరీలుగా ప్రయాణమై పోయారు. ఆ ఓడలో భక్తిపరులైన మోరేవియనులు కొందరుండిరి. వారిలో ఒకరైన పీటర్ బొలర్గార్ జాన్ వెస్లీకి ఓడలో పరిచయమయ్యాడు.
ఆయన నీవు రక్షింపబడితివా అని అడిగిన ప్రశ్నకు ఆశ్చర్యపడిన వెస్లీ, నేను చిన్న వయసు నుండి పరిశుద్ధంగా ఉన్నాను, దేవుని సేవకు అర్పించుకున్నాను, అంటే దేవుని సేవకు సమర్పించుకున్నాను అని చెప్పెను. రక్షణ క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా వ్యక్తిగతంగా సంపాదించుకునవలసిందే గాని మంచిగా బ్రతుకుట వలన వచ్చినది కాదా అని ఆయన తెలియజేసెను. యేసుక్రీస్తు లోకరక్షకుడని ఎరుగుట కాదు, కానీ యేసుక్రీస్తు నీ రక్షకుడైనాడా అన్న మరొక ప్రశ్న వెస్లీని కదిలించెను. రెడ్ ఇండియన్లు రక్షించుటకు మరి నేను అమెరికా వెళ్ళుచుంటిని, అయ్యో నన్నెవరు రక్షింపగలరు? విశ్వాసం లేని నా దుష్ట హృదయం నుండి నన్నెవరు విడిపించగలరు అని పశ్చాత్తాపపడి లోతైన రక్షణానుభవంను మరి పదిహేడు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం మే ఇరవై నాలుగో తేదీన పొందాడు జాన్ వెస్లీ. ఆ తర్వాత ఎక్కువగా మూడు మూడు సమయములలో అనగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు సమయాలలో ఎక్కువగా ప్రార్థనలు గడుపుచు ఆత్మల రక్షణార్థమై భారం పొంది సేవ చేయుచుండెను. ప్రార్థనలో అధిక సమయం గడుపుట వలన ఆయన సంపూర్ణంగా రక్షించబడెను. సేవలో ఆశీర్వాదం ప్రారంభమైంది. ప్రతిదినం ఉదయం నాలుగు గంటలకే లేచి ప్రార్థించడం మొదలుపెట్టాడు జాన్ వెస్లీ. వీధులలోనికి వెళ్ళి ప్రసంగించుచుండగా అనేక వందల మంది పశ్చాత్తాపపడి ప్రభు వైపు తిరుగుచుండిరి. కుండపోతగా వర్షము కురియుచున్నను లండన్ వీధులలో రెండు మూడు గంటల సేపు ప్రసంగించుచున్నప్పుడు ప్రజలు వర్షములో తడియుచున్నను ఆసక్తితో దేవుని వాక్యమును వినుచుండిరి. పశ్చాత్తాపము, మారుమనసు, పాప క్షమాపణ గురించి నొక్కి చెప్పే ఆయన బోధను ఇష్టపడని క్రైస్తవ దే దేవాలయంలో ఆయనను ఆహ్వానించలేకపోయినవి. జాన్ వెస్లీ గుర్రంపై ప్రయాణం చేయుచు వీధులలో ప్రసంగించుచు బలమైన వర్తమానముల ద్వారా అనేక బండ హృదయములను పగలగొట్టుచుండెను. జనులు పశ్చాత్తాపపడి పరివర్తన చెందుచుండిరి. జాన్ వెస్లీ చాలా కట్టుదిట్టములు, క్రమ క్రమశిక్షణ కలిగినవాడు. వెస్లీ పరిచర్య అంతకంతకు విస్తరించి ఇంగ్లాండ్ దేశంలో ఉజ్జీవ జ్వాలలు రగులుకొనెను. ఆయన సహోదరుడైన చార్లెస్ వెస్లీ జాన్ వెస్లీకి తోడుగా ఉంటూ తన మధురమైన సంగీతం ద్వారా హృదయాలను స్పందింపజేసే భావయుక్తమైన పాటలతో అనేకులను పశ్చాత్తాపంలోనికి నడిపించుచుండెను. లోకమే నా సేవా స్థలము అనుచు అనేక స్థలములలో ప్రయాణం చేయుచు అనేక పట్టణములలో, గ్రామములలో రాత్రనక పగలనక ప్రసంగించుచుండెను జాన్ వెస్లీ. ఆయన ప్రసంగములు బాణముల వలె మనుషుల హృదయంలో దూరుచు పశ్చాత్తాపమును కలిగి కలిగించుచుండేవి. ఆయన కూటములలో అనేకులు క్రిందపడి దొర్లుచు వారి పాపములు ఒప్పుకొనుచు కన్నీటితో ప్రార్థించుచు విడుదల పొందేవారు. ఆయన చాలా కఠినుడుగాను క్రమశిక్షణ కోరువాడుగాను ఉన్నప్పటికీ ఆయనలో ఉన్న సహనము, దీనత్వము అనేక ఆత్మలను సంపాదించుటకు సహాయపడెను.
ఆయన ఇంగ్లాండ్లో మాత్రమే కాక ఐర్లాండ్, అమెరికా, కెనడా మొదలగు దేశములలో కూడా సేవ ప్రారంభించెను. మెథడిస్ట్ సంఘ స్థాపకుడు ఈయనే. మెథడిస్ట్ సంఘ స్థాపకుడు జాన్ వెస్లీ గారు మాత్రమే. ఈయన ప్రతి మైలు ప్రయాణం వెనుక, ప్రతి ప్రసంగం వెనుక ఎంతో మరి ప్రార్థన ఉండేది. ప్రసంగంలో ప్రతి మాట వెనుక కన్నీరు ఉండేది. అందువలననే కఠిన హృదయులు వీధి కుటుంబంలో కూడా పశ్చాత్తాపపడి కన్నీటితో సిలువ వెదికి సిలువను వెదికి రక్షింపబడేవారు. జాన్ వెస్లీ ధనాపేక్షకు ఎట్టి చోటివ్వక డబ్బు, పెంట, పేడ దానిని నేను వెదకను, ఆశించను, దాని కొరకు నేను ప్రయాసపడను అంటుండేవాడు. అలాగే తన జీవిత దినములలో దేవుని పరిచర్యకు ఎంతో డబ్బు ఖర్చు పెట్టెను కానీ డబ్బు దాచుకున్నట్టుకు ప్రయత్నించలేదు. అలాగే ఆయన మరణించినప్పుడు ఆయన సొరుగులో అంటే ఆయన యొక్క ఆయన దగ్గర చిల్ల కొన్ని చిల్లర డబ్బులు తప్ప ఆయన పేరున ఏ ఆస్తి లేకపోవట కనుగొనిరి. జాన్ వెస్లీ సంవత్సరంకు ముప్పై పౌండ్లు సంపాదించినప్పుడు ఇరవై ఎనిమిది పౌండ్లు ఖర్చు చేసుకుని కష్టంలో ఉన్నవారికి మిగిలిన రెండు పౌండ్లు ఇచ్చేవాడు. తద్వారా మరుసటి సంవత్సరము అతని ఆదాయం అరవై పౌండ్లు అయినప్పుడు కూడా ఇరవై ఎనిమిది పౌండ్లు ఖర్చు పెట్టుకొని మిగిలిన దేవుని కొరకు, పేదల కొరకు వాడెను. మరుసటి సంవత్సరము తొంభై పౌండ్లు సంపాదించినను ఇరవై ఎనిమిది పౌండ్లు మాత్రమే తన కొరకు వెచ్చించుకొని మిగిలినది దేవుని నామంలో పేదలకిచ్చెను. నాలుగో సంవత్సరము అతని ఆదాయం నూట ఇరవై పౌండ్లు అయినప్పటికీ తన ఖర్చుల కొరకు ఎప్పటి వలె ఇరవై ఎనిమిది పౌండ్లు ఉంచుకొని మిగిలినది దేవునికి ఇచ్చెను. తన ఆడంబరములకు, తన ఆనందములకు వినియోగించుకొనుటకో, తన జీవిత స్థాయిని పెంచుకొనుటకో ప్రయాసపడక తన సంపాదనతో దేవుని మహిమపరిచెను జాన్ వెస్లీ గారు. వీలైనంత వరకు ఆదా చెయ్యి, ఆదా చేసినదంతా దేవుని కోసం ఖర్చు పెట్టు అనడివాడు జాన్ వెస్లీ. జాన్ వెస్లీ తన సేవలో ముప్పై ఆరవ సంవత్సరం వరకు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఇరవై రెండు లక్షల యాభై వేల మైళ్ళు గుర్రంపై పయనించి నలభై వేల ప్రసంగంలో చేసెను. అనేక సార్లు ఈయన మీటింగులలో ఇరవై వేల జనం ఉండేవారు. ఈయన తన సేవా జీవితం నలభై సంవత్సరమున మరి సేవలో ప్రయాణించిన దూరము సరాసరి లెక్క చొప్పున రోజుకి ఇరవై మైళ్ళు, సంవత్సరానికి ఎనిమిది ఎనిమిది వేల మైళ్ళు. ఈయన సంవత్సరమునకు ఐదు వేల సార్లు ప్రసంగించేవాడు. సువార్త సేవకై ముప్పై వేల డాలర్లు తన సొంత ధననిధిలో నుండి వాడెను. ఈయన పది భాషలు నేర్చుకున్నాడు. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు లేచి ప్రార్థించి ఏడు గంటలకల్లా ప్రసంగించడం మొదలుపెట్టేవాడు. ప్రభువా, నీ కొరకు కాలిపోని కానీ తుప్పు పట్టనివ్వద్దు, నిష్ప్రయోజనమైన నిష్ప్రయోజనమైన జీవితం జీవింపనీయవద్దు అని మాటి మాటికి ప్రార్థించేవాడు జాన్ వెస్లీ. తన ఎనభై మూడో ఏట దినమునకు పదహైదు గంటల కంటే ఎక్కువ రాయలేకపోతేనే అని చింతించేవాడట. తన ఎనభై ఆరో ఏట దినమునకు రెండు సార్ల కంటే ఎక్కువ ప్రసంగములు చేయలేకపోతేనే అని సిగ్గుపడ్డాడట. తన ఎనభై ఆరో ఏట ఉదయం ఐదున్నర గంటల వరకు పడుకోవాలని ఆశ కలుగుతుందని బాధపడి తన డైరీలో రాసుకున్నాడు జాన్ వెస్లీ. చివరికి జాన్ వెస్లీ రష్యాలో సేవ చేస్తుండగా వచ్చి వచ్చిన తీవ్రమైన జ్వరం వలన పదిహేడు వందల తొంభై ఒకటి మార్చి రెండో తేదీన తన ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రభునందు నిద్రించెను. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనేవి ఈ కల్వరి యోధుని యొక్క చివరి మాటలు. ఇదండి జాన్ వెస్లీ గారి యొక్క లైఫ్ స్టోరీ. మరి యొక్క మిషనరీ యొక్క లైఫ్ స్టోరీ ద్వారా, అతని యొక్క జీవిత చరిత్ర ద్వారా మరలా మీ ముందుకు వస్తాను. మా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thanks for watching.